APTV 10కు స్వాగతం. కోసిగిలో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిన ప్రభుత్వ భవనాలు, కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా. పట్టించుకొని సంబంధించిన అధికారులు ఆగ్రహిస్తున్న ప్రజా సంఘాలతో పాటు ప్రజలు.
కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో పాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయం పక్కనే ఉన్నటువంటి బీసీ హాస్టల్ ఎక్స్చేంజ్ కార్యాలయం ఎదుట ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ ప్రభుత్వ భవనం ఇప్పటికే నిరుపయోగంగా ఉన్నాయి. అయితే గతంలో ప్రభుత్వాలు కోట్లు వెచ్చించి ఈ భవనాలు నిర్మాణం చేశాయి. కాగా ఆ భవనాల చుట్టూ పిచ్చి మొక్కలు, ముళ్ళ కంపలతో నిండున్నాయి. అదే అదునుగా భావించిన కొందరికి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి. అయితే ఇంత జరుగుతున్నా సంబంధించిన అధికారులు మాత్రం ఆ భవనాల వైపు కన్నెత్తి కూడా చూడలేదు అని ప్రజా సంఘాలతో పాటు ప్రజలు వాపోతున్నారు. అంగన్వాడీ కేంద్రాలు కోసిగిలో 19 ఉండగా వాటిలో 8 మాత్రమే ప్రభుత్వ భవనాలున్నాయి. మిగతా 11 అంగన్వాడీ కేంద్రాలకు ప్రభుత్వం నెలకు వేలకు వేల రూపాయలు అద్దెకు చెల్లిస్తోందని, కాగా ప్రభుత్వ భవనాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా అంగన్వాడీ కేంద్రాలు కేటాయించాలని, అదేవిధంగా నూతన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అన్నా క్యాంటీన్ను ప్రవేశపెట్టింది. కాగా అన్నా క్యాంటీన్లకు ఈ భవనాలను ఉపయోగించాలని ప్రజా సంఘాల నాయకులతో పాటు ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్నారు.
గుడ్ ఫ్రైడే అయితే.